Welcome to Channel5 News.
ప్రతి గ్రామం నుండి 10 మంది బీసీలను చైతన్యవంతులను చేస్తే వారి ద్వారానే రాజ్యాధికారాన్ని సాధించవచ్చు అని మాజీ ఎమ్మెల్సీ బూదాటి రాధాకృష్ణయ్య కావలిలో బీసీ భవన్ వారు నిర్వహించిన మొదటి వార్షికోత్సవ సభలో తెలిపారు. ఈ కార్యక్రమంలో కావలి మండల సీనియర్ టిడిపి నాయకులు నాయుడు రాంప్రసాద్, బీజేపీ నాయకులు కుట్టుబోయిన బ్రహ్మానందం, పద్మశాలి జిల్లా అధ్యక్షుడు బాలాజీ, కోవూరు నియోజకవర్గ బీసీవైపీ ఇన్ఛార్జ్ గోపాల్, పద్మశాలి ఉపాధ్యక్షుడు రామయ్య, సామాజిక కార్యకర్త మాలకొండారెడ్డి పాల్గొన్నారు.
గత సంవత్సరం నుంచి వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమాన్ని సోషల్ మీడియా వేదికగా నేను గమనిస్తున్నా. వీళ్ళు చాలా బలంగానే అడుగులేస్తున్నారు. ఈ బలం కూడా చాలదు, ఇంకా బలమైన అడుగులు వేయాలంటే మనం గ్రామాల్లోకి పోవాలి, ఈది పోరాటాలు చేయాలి, గ్రామ పోరాటాలు చేయాలి, అలాగే మండల స్థాయిలో పోరాటాలు చేయాలి, నియోజకవర్గ స్థాయిలో పోరాటాలు చేయాలి, జిల్లా స్థాయిలో పోరాటాలు చేయాలి. అలాంటి నాయకత్వాన్ని ఎన్నుకోండి దయచేసి. మన బీసీల్లో యాదవులు, గౌళ్ళు, పద్మశాలీలు, ముదిరాజులు కాడ డబ్బులు ఉన్నాయని వాళ్ళకి మాత్రమే పదవులు ఇవ్వద్దు. ఏ ఊరికైతే క్వాలిఫైడ్, సమస్య కోసం సమయం కేటాయిస్తాడో, రోడ్డు మీదకి వస్తాడో అలాంటి నాయకత్వాన్ని ఎన్నుకున్నప్పుడే మన బీసీ సంఘాలకి సమాజంలో ఒక గౌరవం దక్కది. అంతేగాని నాకాడ డబ్బులుండే, నాకాడ ఖరీదైన కార్లుండే, ఖరీదైన బట్టలుండే, ఖరీదైన భోజనాలు చేస్తున్నాయంటే మనకి ఏ రాజకీయ నాయకుడు కూడా అవసరాన్ని గడుపుకుంటాడే కానీ మన సమస్యల ఎడల స్పందించడు. అదేమంటే మన వాళ్ళు చేస్తారు, సర్పంచ్లుగా పోటీ చేయండి, ఎంపీటీసీలుగా పోటీ, జెడ్పీటీసీలు పోటీ చేయండి, ఎమ్మెల్యేలుగా పోటీ చేయండి. పోటీ చేసి కులం కార్డు వాడితే ఎవడేస్తాడండి ఓటు? వాడి కష్టం వచ్చినప్పుడు నువ్వు రోడ్డు మీదకి వచ్చావా, వాడిని పలకరించావా, వాడి సమస్య చూసావా, అప్పుడే నీకు ఓటేస్తాయి. రాజకీయ పార్టీలు ఓటర్లని మనోళ్ళని మద్యానికి, మాంసానికి, మనీకి బానిసలు చేసేసారు. ఆ మత్తులోకి వెళ్ళిపోయింది మన సమాజం. అలాంటి సమాజాన్ని మళ్ళీ మనం తీసుకురావాలంటే వాడు కష్టం వచ్చినప్పుడు నువ్వు రోడ్డు మీదకి వచ్చి పలకరిస్తావో, కనీసం పలకరిస్తూ చూడు, చేసే తర్వాత సంగతి. ఆ రోజే మన సమాజం మనతోటి అడుగులేస్తుంది.
ఈ బీసీ ఐక్యతా భవన్ సెమినార్లు, సదస్సులు, ధర్నాలు లాంటివి కూడా చేపట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బీపీ మండల్ కమిషన్ నివేదిక భారతదేశంలోనే ఒక మంటలు మండించింది. మరి బీసీ మండల్ కమిషన్ యొక్క నివేదికని ప్రతి బీసీ సభ్యుడు అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మరి న్యాయమూర్తులుగా కానీ న్యాయవాదులు కానీ ఆ సంఖ్యలో బీసీ ప్రాతినిధ్యం పెరగాలి. జడ్జీలుగా బీసీ ప్రాతినిధ్యం పెరగాలి, న్యాయవాద వృత్తిలో ఉండే లాయర్లు ప్రాతినిధ్యం పెరగాలి. కార్మిక సంఘాల్లో అది టీచర్స్ యూనియన్ అవని, ఎన్జిఓలు అవని, లేకపోతే బయట ఉన్న కార్మిక సంఘాల్లో కానీ బీసీ ప్రాతినిధ్యం, బీసీ నాయకత్వం కనుక పెరిగితే వాళ్ళు ప్రశ్నించే తత్వంగా జనాన్ని సమీకరించే శక్తి సామర్థ్యాలు కనుక పెరిగితే ఖచ్చితంగా భారతదేశంలో మరి నుండి లేకపోతే బడా పారిశ్రామికవేత్తల నుండి ఆ ధోరణికి భిన్నమైన సామాజిక పరంగా కష్టం చేసేవాళ్ళు, శ్రమజీవులు, పని జీవితంలో ఉన్నవాళ్ళు, సంపదని సృష్టించేవాళ్ళు ఈ బీసీ బలహీన వర్గాల వాళ్ళు చట్టసభలో రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు మేము మనందరం కూడా విద్యార్థి దశ నుంచే సామాజిక స్పృహను పెంచాలి. ఎందుకంటే జ్యోతిరావు ఫులే గారు ఆ రోజుల్లో మరి విద్య యొక్క ఆవశ్యకతని, గ్రామీణ ప్రాంతంలో ఉన్న మరి సమాజానికి దూరంగా జీవిస్తున్న కష్టజీవులు అనుకునే బీసీలకి సమాజంలో వెలుగు రావాలని వాళ్ళ దగ్గరికి చేరదీసి వాళ్ళ అభివృద్ధి చేసి విద్యాబుద్ధి నేర్పించిన వాడు. అంతటితో ఆగకుండా మహిళలు కూడా ప్రాతినిధ్యం పెంచాలని చెప్పేసి మహిళలు కూడా అభివృద్ధి చేయాలని సావిత్రిబాయి ఫులేకి విద్యను అభ్యసించి ఆమె ద్వారా మహిళా లోకానికి ఇచ్చారు. ఈరోజు వీళ్ళిద్దరూ కూడా మన సంస్కృతికి వ్యతిరేకంగా భారతదేశంలో విద్యని వ్యాపింపజేసి అందరికీ విద్యను అందుబాటులో తీసుకొచ్చిన మహానుభావులు. మరి బీసీ రిజర్వేషన్స్ కానీ ఇటు విషయం చూసుకుంటే బిఆర్ అంబేద్కర్ గారు మరి కాన్స్టిట్యూషన్లో ఆయన ఫాదర్ ఆఫ్ నేషన్ లాగా, అంటే మన రాజ్యాంగానికి ఫాదర్గా ఆయన డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉన్నప్పటికీ మొత్తంగా బాధ్యత తీసుకొని సామాజికంగా వెనుకబడ్డ వాళ్ళకి, న్యాయం అందుకోలేని వాళ్ళకి, నోరు లేని వాళ్ళందరికీ కూడా ఒక రిజర్వేషన్ ఫలాలు ఉంటేనే, ఆ చట్టసభలో ఆ ప్రాతినిధ్యం ఉంటేనే రాగలుగుతారు, లేకపోతే ధనస్వామ్యంలో వీళ్ళు రాలేరు అనే ఉద్దేశం మీద ఆ వ్యవస్థలో మనకి ప్రాధాన్యత ఇచ్చాడు.
బీసీల ఐక్యత, బీసీలు భావన ఈ మాటల్లో కాదు. మనకి బీసీలు అంటుంటే బ్యాక్వర్డ్ క్లాసెస్, బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, బ్యాక్వర్డ్ క్యాష్. క్యాష్ లేకపోతే ఏ దాంట్లో ఉన్నా వెనకబడిపోవటమే. క్యాష్ కావాలంటే ఏం కావాలి? విద్య కావాలి. విద్య లేకపోతే విద్యావంతుడైతే ధనవంతుడు అవుతాడు, ధనవంతుడైతే రాజ్యాధికారం చేయవచ్చు. ఈ ఫైనల్ అల్టిమేట్ ఏంటంటే రాజ్యాధికారం. రాజ్యాధికారం జనాభా ప్రాతిపదికన రాజ్యాధికారం కావాలని ఒక విశాలమైన దృక్పథాన్ని మనం అందరం ఏర్పాటు చేసుకున్నప్పుడు దానికి అనుగుణంగా అడుగులు వేయాలి. దానికి అనుగుణంగా అడుగులు వేయాలంటే చైతన్యం తీసుకోవాలి. చైతన్యం రావాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీని అందరినీ కలుపుకొని తర్వాత మిగతా వర్గాలతో కూడా మనం అనుబంధం పెంచుకొని వాళ్ళు ఎలా అభివృద్ధి చెందిన వాళ్ళు ఎలా ముందుకు పోతున్నారు వాళ్ళని కూడా గమనించుకుంటూ మనకన్నా అట్టడుగు వర్గాల్లో ఉన్న వాళ్ళని కూడా కలుపుకొని మనం బలంగా బలమైన శక్తిగా తయారు కావాలి. శక్తిగా తయారైనప్పుడు మనం అనుకున్నది సాధించగలుగుతాం. ఈ రోజుల్లో సమాజంలో ఏది నీ కాడ ఎంత బలం ఉన్నా ఎంత బలగా ఉన్నా ఓట్ బ్యాంక్ కావాలి. ఓట్ బ్యాంక్ కావాలంటే నాయకుడిని బట్టి ఓట్ బ్యాంక్ పెరగద్దు, కానీ నాయకుడు లేకుండా ఓట్ బ్యాంక్ పెరగదు. కాబట్టి మనం అందరం ఐక్యతగా ఉండాలనే తపన మనలో ఉంటే కుదరదు.
మనం ఎక్కడైనా కూడా మంచి చైతన్యపూరితమైన వాతావరణాన్ని క్రియేట్ చేసుకోవాలా, అవేర్నెస్ కల్పించాలా, అవగాహన కల్పించుకోవాలా, అందరం కలిసి ముందుకు పోయేదానికి కలుపుకోబోయే నాయకత్వం ఉండాలి. బీసీలు మనం ఒక బీసీ వర్గం, ఇంకొకరు ఒక బీసీ వర్గం, ఇంకొకరు ఒక బీసీ వర్గాలు పెట్టుకొని ఎవడ పందాలు వాడు పోతే కుదరదు. అందరూ సమన్వయం చేసే ఒక మంచి లీడర్ని తయారు చేసుకోవాలా, ఆ నాయకత్వంతో ముందుకు పోవాల్సిన అవసరం. మనం చెప్పుకున్న విధంగా ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనారిటీలు కానీ, ఓబీసీలు కానీ వీళ్ళందరూ కూడా ఎక్కువ మెజారిటీ పీపుల్స్ ప్రజలు ఉంటారు. అయితే అధికారం మనకు రాలేకపోతుందని మనందరిలో దిగులు. ఎందుకు కారణం? మనం ఆర్థికంగా ఎదగనందువల్లే కదా కారణం, మన విద్యావంతులు కానందువల్లే కదా, మిడిమిడి జ్ఞానంతో ముందుకు పోతున్నందువల్లే కదా, ఇంకొకరికి కొమ్ము కాసినందువల్లే కదా, పల్లకి మోసినందువల్లే కదా, పల్లకి ఎక్కేది ఎప్పుడు, పల్లకిలో కూర్చునేది ఎప్పుడు చెప్పుకుంటా జీవితాలు గడిచిపోయిన రోజులు ఈ బీసీ లీడర్స్లో ఉన్నాయి, బీసీ అణగారి వర్గాల్లో ఎక్కువగా ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఒక ఆలోచన చేయండి, విద్యావంతులుగా తయారయ్యేదానికి, సమాజం గురించి అవగాహన కలిగేదానికి. బాగా విద్యావంతులు అంటే ఎలా అవుతారు అని ఈరోజు బీసీల్లో నుంచి ఎక్కువ మంది అడ్వకేట్స్ కావాలా, బీసీల్లో నుంచి ఎక్కువ మంది డాక్టర్స్ కావాలా, బీసీల్లో నుంచి మంచి రాజకీయ నాయకులు తయారవ్వాలా. ఎప్పుడైతే అలా తయారవుతారో రాజ్యాధికారం గురించి, రాజ్యాంగం గురించి తెలుస్తుంది. ఈ రాజ్యాంగం గురించి తెలియకుండా, చట్టాల గురించి తెలియకుండా మనం ఏమి ముందుకు పోలేము. కాబట్టి అందరూ కూడా ఐక్యత భావంతో ముందుకు పోవాలి. ఇలాంటి సభలు సదస్సులు అప్పుడప్పుడు జరుపుకుంటుండాలా, చైతన్యపూరితమైన వాతావరణాన్ని క్రియేట్ చేసుకుంటుండాలా, పెద్దల సూచనలు సలహాలను మనం పాటిస్తుండాలా. ఇలా ముందుకు పోతేనే మనం అందరం కూడా ఐక్యంగా ముందుకు పోగలుగుతాం. రాబోయే రోజుల్లో రాజ్యాధికారాన్ని చేపట్టేదానికి కూడా అవకాశాలు ఉంటాయని చెప్పి
బీసీలందరినీ ఐక్యం చేయడానికి, బీసీల్లో ఒక కొత్త ఒరవడి తీసుకురావడానికి బీసీ ఐక్య భవన్ కష్టపడి పనిచేస్తున్నారు. వాళ్ళు ఇంకా హుషారుగా ఇప్పుడు మన బాలాజీ గారు చెప్పినట్టు గ్రామ స్థాయి నుంచి బీసీల్లో అన్ని కులాల్లో ప్రతి ఒక్క దాంట్లో కూడా అందరినీ అక్కడి నుంచి ఏర్పాటు చేసుకుంటూ వస్తే వాళ్ళకి ఏమైనా అవసరం వచ్చినప్పుడు వాళ్ళకి మన చేతనైన సహాయం చేస్తూ వస్తే మన మీద ఒక నమ్మకం ఏర్పడుతుంది. బీసీల్లో కూడా ఇప్పుడు అందరూ ఎక్కువ చదువుకోవాలా, చదువుకున్న వాళ్ళే బాగా దీన్ని ఇంప్రూవ్ చేయాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఐక్యతా భవన్ వారికి నమస్కారం.
ఆ రోజు ఓపెన్ చేసినటువంటి బీసీ భవన్ని ఈ రోజు వరకు కూడా కొనసాగించడం అనేది చిన్న విషయం కాదు. ఇక్కడ మీ టీంనంతా చూస్తే నాకు ఒక ఉత్సాహం. ఈ బీసీ ఐక్యతా భవన్ నిర్వహించేటువంటి టీము మొత్తం మీ యూత్ మీ టీమును చూస్తే నాకు ప్రతి ఒక్కరికి చెప్తూ వస్తుంటాను, నేను ఎవరు కలిసినా కావలికి వెళ్ళండి, కావల్లో చూడండి, ఆ టీంని చూడండి, ఆ టీం లాగా మీరు కూడా ఒక టీం తయారై ప్రతి నియోజకవర్గంలో ఒక టీం తయారైతే ఆటోమేటిక్గా బలహీన వర్గాలకు ఒక గౌరవం పెరగద్ది. బలహీన వర్గాల మీద ఒక ధ్యాస, వాళ్ళంటే గౌరవించి వాళ్ళ అగ్రవర్ణాలు ప్రవర్తించే అవకాశం కూడా ఉంటుంది ఈ రోజుల్లో. లేకపోతే ఎవరు క్యాస్ట్లు ఎక్కువ, క్యాస్ట్ ఫీలింగ్ వదిలేయండి, క్యాస్ట్ ఫీలింగ్ వద్దు, కులరహిత సమాజం కావాలనుకుని పెద్దలందరూ ఎంతోమంది ఎన్నో విధంగా ఎంత పోరాటం చేసినా అది ఇంకా జాస్తి అయిందే కానీ తగ్గడం లేదు. అది ఇది లోపం ఎక్కడుంది? ఎవరిది లోపం? మనదే లోపం. ఈ లోపం మనదే. ప్రజల్లోకి వెళ్ళి బలహీన వర్గాల్ని మనం మాట్లాడి వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి వాళ్ళకి విషయం చెప్తే వాళ్ళు రోడ్డు మీదకి వస్తారు. పోవా ఎందుకు, మా రెడ్డి గారు ఉండారు, మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, మా ఎంపీ గారు ఉన్నారు అని మాట్లాడుతూ ఉంటే ఉండని వాళ్ళు నిరాకరించరు, మనల్ని వ్యతిరేకించరు, సమాజంలో రోడ్డు మీదకి వస్తారు. ఆ విధంగా గతంలో వచ్చారు కూడా. నాయుడు రాంప్రసాద్ గారు, మంకు వెంకటేశ్వర్లు గారు, అంకయ్య గౌడ్ గారు, మేమందరం కూడా కలిసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్తో సదస్సు జరిపినప్పుడు 94 జూలై 24వ తేదీన మేము ఆ ఉద్యమం నడిపినప్పుడు నెల్లూరు జిల్లాలో 11 నియోజకవర్గాల నుంచి జనం ఎలా వచ్చారు అంటే, ఒక ముక్కలో చెప్పాలంటే ఢిల్లీలో రిపబ్లిక్ డే రోజున శకటాలు పెట్టి ప్రభుత్వం ఏ విధంగా అయితే స్వాతంత్ర ఉద్యమం నడిపి చూపిస్తుందో జనాలకి, ఆ విధంగా నెల్లూరు జిల్లాలో మాకు స్వాతంత్రం వచ్చిందని ప్రతి కమ్యూనిటీ వాళ్ళ వాళ్ళ శకటాలతో వచ్చి నెల్లూరులో మొత్తం ఒక ఊరేగింపు చేయడం జరిగింది. ఆ రోజు ఆ ఊరేగింపు, ఆ ఉద్యమం చూసినటువంటి పత్రికాధిపతులు కానీ, జనాలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ ఒక్కసారి ఆ రోజు వాళ్ళందరూ కళ్ళు తెరిచి బిత్తరపోయి భయపడ్డారు. ఈ ఉద్యమం ఈ విధంగా అన్ని జిల్లాల్లో రాష్ట్రంలో కానీ కదిలితే మనం ఎక్కడున్నాం, వాళ్ళు ఓసీలు, మనం బీసీలు అయిపోతాం, తిరగబడిపోద్ది మొత్తం చరిత్ర అనే భయం మొత్తం ఆంధ్రప్రదేశ్లో, కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లాలో ఏర్పడింది. ఏ జిల్లాకి పోయినా, ఎక్కడికి పోయినా, ఏ సమాజంలో నెల్లూరు జిల్లా బలహీన వర్గాల మహాసభని ప్రస్తావించుకోవడం, రెఫర్ చేయడం జరిగింది ఆ రోజుల్లో. దురదృష్టవశాత్తు అది కొనసాగించలేకపోయాం, మేము విఫలమయ్యాం. ఆ కొనసాగింపు జరిగి ఉండుంటే వేరే విధంగా ఉండేది. ప్రతి గ్రామంలో తిరిగాం ఆ రోజు, ప్రతి ఊరికి రాంప్రసాద్ గారు కూడా, ప్రతి గ్రామానికి కూడా రాంప్రసాద్ గారు ఉన్నారు, అంకయ్య గౌడ్ ఉన్నాడు, మంకు వెంకటేశ్వరులు ఉన్నారు, ఇంకా అబ్దుల్ ఖాదర్ మైనార్టీస్లో ఉన్నాడు. అందరూ కూడా కలిసి ప్రతి విలేజ్ తిరిగాం. ఆ ఊపు, ఆ ఉత్సాహం ఆ విధంగా జనాల్లో వచ్చింది. అదే ఊపు కంటిన్యూ కావాల్సిన అవసరం ఉంది. ఆ ఊపు తీసుకురావాల్సిన అవసరం ఉంది. నేను అదే మా మిత్రులతో కూడా ఇందాక నుంచి చెప్తున్నా, ఈ బీసీ ఐక్యతా భవన్ యొక్క కార్యకర్తలు ఏ విధంగా తయారై ఉన్నారో, ఏ విధంగా క్రమశిక్షణతో కార్యక్రమాలు ఐక్యతతో తీసుకెళ్తున్నారో, ఇటువంటి టీముని ప్రతి నియోజకవర్గంలో కనుక కనీసం తయారు చేయగలిగితే ఆ నియోజకవర్గంలో ఆ టీము ప్రతి గ్రామానికి వెళ్ళి గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ అందరినీ సమీకరించి 10 మంది రాని ఆ 10 మందికి ఎడ్యుకేట్ చేసి వాళ్ళకి రాజ్యాధికారం సంపాదించుకోవాల్సిన అవసరం ఎంత ఉంది, ఎందుకుంది, రాజ్యాధికారం దేనికి నీకు, రాజ్యాధికారం సంపాదించుకొని రాజ్యాధికారం కోసం సాధించడం అనేటటువంటిది అవసరం ఎందుకు ఏర్పడింది అనేది వాళ్ళకి విశ్లేషించి చెప్పగలిగితే వాళ్ళు ముందుకు వస్తారు. గ్రామానికి 10 మందిని మనం తయారు చేయగలిగితే ఆ నియోజకవర్గం అంతా బలహీన వర్గాలమయం అయినట్టే, ఏమి ఇబ్బంది లేదు. ఒక సేవాభావంతో నాయకులను తయారు చేసి కార్యకర్తలు తయారయ్యి సేవాభావం ద్వారానే బలహీన వర్గాలు అభివృద్ధికి రావాలి, రాజ్యాధికారం సంపాదించుకోవాలి. రాజ్యాధికారం నీ చేతికి వస్తే నువ్వు అన్నీ నువ్వే చేసుకుంటావు, నీ వాళ్ళే ఆర్థికంగా ఎదుగుతారు, నీ వాళ్ళే బలవంతులు అవుతారు, ధనవంతులు అవుతారు. ఆ ఉద్దేశంతో మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది.